హాయ్ అండి, నేను మీ జాకిర్ హుసేన్. సో ఈ రోజు చాలా శుభ సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే మన ముందుకు ఆయన్ను కళాకారుడు అనాలో, డాక్టర్ అనాలో, యాక్టర్ అనాలో మాకైతే అర్థం కావట్లేదు. సో అందు గలడని ఇందు లేదని సందేహములదు. ఎందెందు ఎతికినా, ఏ కళల్లో చూసినా, ఎక్కడున్నా సరే అతనే ఉంటాడు. అతనే డాక్టర్ గురుప్రసాద్. ఈ రోజు మన స్టూడియోకి రావడం జరిగింది. గురుప్రసాద్ గారు నమస్తే అండి, బాగున్నారా సార్?
నమస్కారం సార్.
ఏంటి విశేషం, చాలా యాక్టివ్ గా ఉన్నారు.
బాగున్నానండి. ఆహ్, ఏదో ఆహ్, ఎస్ఎస్ నైన్‌కి వచ్చాం కదా సార్. సో, ఆటోమేటిక్‌గా మీ ఎనర్జీ నాకు ట్రాన్స్‌మిట్ అయింది.
ఆ
అందువల్ల.
నా ఎనర్జీ మీకు రావడం ఏంటబ్బా.
<laughs> ఆ!
ఆ అవునండి గురుప్రసాద్ గారు.
సార్.
సో మీరు యాక్టర్ గా కూడా చాలా కార్యక్రమాల్లో, అంటే చాలా స్టేజ్ యాక్టర్లు కానీ, ఒకవేళ సినీ ఫీల్డ్ లో కానీ, అదే విధంగా జబర్దస్త్ లో కూడా మీరు యాక్ట్ చేశారని చెప్పి మాకు కాస్త ఇన్ఫర్మేషన్ ఉంది. సో మీకు ఆ అవకాశం ఎలా వచ్చింది?
అంటే చిన్నప్పటి నుంచి కొంచెము డ్రామాలు, నాటకాలు వేయటము ఇవన్నీ కూడా నాకు హాబీస్ కింద ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో, అందువల్ల నేను యాక్టివిటీస్‌లో ఇన్వాల్వ్ అవుతా ఉంటాను.
ఉమ్,
ఆహ్, మంచి మంచి అంటే 'జబర్దస్త్‌లో' యాక్ట్ చేశాను.
ఉమ్,
కొన్ని కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశాను.
ఉమ్,
చిన్న చిన్న పాటలు కూడా పాడతా ఉంటాను.
ఉమ్.
భక్తి పాట పాడేటప్పుడు భక్తి పారవస్యంతో పాడతాను.
ఏంటేంటి వన్ సెకండ్ వన్ సెకండ్ భక్తి పాటలు కూడా పాడతారా మీరు?
భక్తి పాట ఆ! పాడతాను సార్.
సార్ ఉగాది ఉగాది సందర్భంలో మా ప్రేక్షకులకు ఒక్కసారి మీ భక్తి పాటను వినిపించండి, మా ప్రేక్షకులు సంతోషపడతారు, ప్లీజ్.
హ్మ్. హ్మ్. సరే. ముందుగా ఆహ్, కలియుగ దైవము అంటే అంతకంటే ముందు కూడా నాకు జ మన ఆహ్, కాణిపాకం వినాయకుడు అంటే చాలా ఇష్టం సార్. ఆయన మీద పాడేటువంటి పాట అంటే నాకు చాలా ఇష్టము. అలాగే వెంకటేశ్వర స్వామి మీద పాడేటువంటి పాట కూడా నాకు చాలా ఇష్టం సార్. ఆహ్, కాణిపాకం వినాయకుని మీద పాడేటువంటి పాట ఏంటంటే జయ జయ శుభకర వినక వినాయక, జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక, ఆ ఇలా ఉంటుంది సార్. బాగా మంచి అలాగే వెంకటేశ్వర స్వామి పేరు మీద అంటే వెంకటేశ్వర లార్డ్ వెంకటేశ్వరుని గురించి పాడాలంటే నాకు ఏడు కొండల స్వామి, ఈ సినిమా పాటలేనండి.
Very good, very good.
బట్ నాకు బాగా పాడ అదొకటి.
సార్ మీరైతే సర్వ కళాకారులని విన్నాము. మీ జీవితం గురించి ఆలోచిస్తే అది ఒక ఎయిటీలోను ఎయిటీ త్రీలో సినిమా వచ్చింది సార్, అందులో ఒక పాట ఉంది, ఎవరేమన్నను తోడు రాకున్నా ఒంటరిగానే పోరా బాబు పో, నీ దారి నీవే సాగిపోరా, నీ గమ్యం చేరుకోరా అని ఈ పాట మీకు సూటబుల్ అవుతుందని చెప్పి సో నేను మీ డాక్టర్లతోనే విన్నాను సార్. ఎందుకంటే మీరు జీవితంలో చాలా కష్టపడ్డారంట. సో భోజనానికి కూడా మీకు ఒక చిక్కలేదు, అసలు మీరు ఎంత కష్టపడ్డారో ఆ కష్టం తలుచుకుంటే ఒక డాక్టర్ చెప్పారు. నిజంగా నేను వాస్తవమా, అతను డాక్టరా అని నేను ఆశ్చర్యపోయాను. ఇది మీ జీవితంలో గడిచిన మాట వాస్తవమేనా? మీరు ఆకలి దప్పులు ఉన్నమాట వాస్తవమేనా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం సార్. నేను చిన్నప్పుడు మా ఫాదరు, నేను సెవెంత్ క్లాస్లో ఉండంగా మా ఫాదర్ చనిపోయాడు. చనిపోయిన తర్వాత నేను చదువుకునే రోజుల్లో నేను ఆకలికి ఆహ్, అంటే ఆకలేసేది. ఆహ్, హాస్టల్స్‌లో ఉండి చదువుకున్నాను. హాస్టల్స్‌లో ఉన్న చదువుకున్నా కూడా ఏ రోజు కూడా నేను ఎవరి దగ్గరికెళ్ళి నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టమని ఎప్పుడు అడిగేవాడిని కాదు.
ఉమ్.
కానీ ఎవరి దగ్గ ఎవరైనా నన్ను చూసినమ్మటే చూడంగానే నాయనా కొంచెం అన్నం తినిపో అని చెప్పేసి వాళ్ళకంతట వాళ్ళే నన్ను ఆహ్వానించేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అలాగని ఎక్కడ పడితే అక్కడ తింటము, ఏది పడితే అది నేను అడగటము, ఎవరిని యాచన అనేది చేయటం లేదు సార్.
ఉమ్. ఉమ్.
చక్కగా
అంటే మీరు యాచించకుండా కష్టపడి సో తల్లిదండ్రులను ఆలోచించినటువంటి ఆలోచన విధానం కంటే మీరు హై పొజిషన్లోనే ఈరోజు ఒక డాక్టర్గా, గవర్నమెంట్ డాక్టర్గా మీరు కొనసాగుతున్నారు.
హ్మ్.
అదే ఒక మన గవర్నమెంట్ హాస్పిటల్లో గుంటూరులో చేయడం చాలా సంతోషకరమైనటువంటి. సో మీ బాల్యంలో మీరు ఎంత కష్టపడ్డారో ఇప్పుడు అంత సుఖపడుతున్నారు. దానికి కారణం ఏంటి? మీరు పడినటువంటి కష్టాన్ని కూడా మా ప్రేక్షకులకు తెలియజేస్తూ యువతకు మీరు ఏ సందేశం ఇస్తారండి?
సార్ ఒకటే అనుకోవాలి సార్. ఇప్పుడు నేను డాక్టర్‌ని చదవాలి అనుకున్నాను. అది ఎంత కష్టమైనా సరే నేను తిన్నా తినకపోయినా సాధించగ సాధించాలి. నేను డాక్టర్‌గా చదవాలి అనేటువంటి ఒక ఒక పట్టుదలతో ఉండి నేను ఎంసెట్ ఎగ్జామినేషన్‌లో మంచి ర్యాంక్ తోటి Guntur medical college నుంచే చదువుకున్నాను సార్.
Very good.
కాకపోతే ఎవ్వరికి కూడా నేను ఇబ్బందుల్లో ఉన్నాను, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఇలా తను ఇతను ఇతను ఇంత కష్టపడుతున్నాడని ఎవ్వరికీ తెలియదు సార్. అలా తెలియకుండా ఏ రోజు కూడా నా జేబులో రూపాయి లేకపోయినా సరే ఏ రోజు కూడా నా దగ్గర డబ్బులు లేవు అన్నా ఎవరు నమ్మరు. కానీ ఆ ఫేస్లో మాత్రం భగవంతుడు ఇచ్చినటువంటి ఆ కళ ఉంది. దాంతోటే నేను పది మందికి సహాయం పడాలన్న ఆలోచన ఒకటి ఉంది. ఇప్పుడైతే మంచి పొజిషన్లో ఉన్నారన్నారు. పెద్ద పొజిషన్ ఏం కాదు సార్. నేనేంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళి యాచన చేయకుండా గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగం ఉంది, అది చేసుకుంటూ నా పని నేను చేసుకుంటూ, నేను పెద్ద సెటప్, ఇది గవర్నమెంట్ అనేది పెద్ద సెటప్, అందులో నేను ఒక చిన్న డాక్టర్ని అంతే.
మీరు చిన్న డాక్టర్ కావచ్చు కానీ సో కష్టం, నష్టం, కన్నీరు, ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు కూడా చూసి దేన్నైనా సరే లక్ష్యం అనేది ఉంటే సాధించవచ్చు అనడానికి ఉదాహరణే జీపీ ఫ్రమ్ ఏపీ అనేటటువంటి పేరు గల డాక్టర్ మన ముందు ఉన్నారు.
అది
సో వాస్తవానికి డాక్టర్ ఒక డాక్టరే కాదు, ఇలా మంచి కళాకారుడు కూడా. ఎందుకంటే కళలలో తనకు ప్రావీణ్యత ఉంది. ఇంకా జిజ్ఞాస అంటే ఇంకా నేను నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని చెప్పి ఈరోజు మా స్టూడియోకి వచ్చి మాతో అంతా ఎంత బాగా చిట్చాట్ చేశారంటే, సార్ ఒకసారి రెండు జోకులు చెప్పండి సార్, ఏమన్నా మీకు తెలిసినటువంటివి.
సూపర్. దానికంటే ముందు నేను వెంకటేశ్వర స్వామి మీద ఒక పాట పాడాలి సార్.
పాడండి సార్ తప్పకుండా.
ఆ పాట ఏంటంటే, నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ
వాహ్ వాహ్, క్యా బాత్ హై, క్యా బాత్ హై.
దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బీయ నోపక కథ నన్ను నొడబరుపుచు పై పైని పై పైని సంసార బంధముల నుంచేవు నా పలుకు చెల్లునా నారాయణ నిగమ గమ సని దగ సగమని నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ. ఓం నమో వెంకటేశాయ.
Super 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 super. So వాస్తవానికి మీరు ఉన్నటువంటి కళకు హ్యాట్స్ ఆఫ్. సో సో ఒక విషయము, మీరు డాక్టర్గా చేస్తూ కూడా కళారంగంలో ఇంకా పనిచేయాలని ఆశ మీకు చావలేదు.
సార్ సార్
మీకు చా ఆశ చావడమే కాకుండా మీరు ఇతరులు కూడా మార్గదర్శకులుగా ఉండి సో ఎవరిలో ఏ కళ ఉందని వెతుకుతూ ఉంటారు అని కూడా విన్నాను. ఇది నిజమేనా?
నిజమే సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కళాకారుడు, కళాకారు అంటే any craft sir, photography, acting, singing, ఇవన్నీ ఎడిటింగ్, ఇవన్నీ కూడా కళా కళారంగానికి సంబంధించినవి.
ఉమ్,
డ్యాన్స్ ముఖ్యంగా.
ఉమ్.
సపోజ్ అంటే నాకు డ్యాన్స్ పెద్దగా రాదు సార్, చిన్న చిన్న మూమెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ అంతేకాని
అంటే మీరు డాన్స్ కూడా చేస్తారా? ఉమ్, ఉమ్. మా ప్రేక్షకుల కోసం ఏమైనా చేయగలరా? ఒక మూమెంట్, చిన్న మూమెంట్ సార్ చెయ్యండి సార్ మా ప్రేక్షకుల కోసం.
సార్
ఎందుకంటే ఒక డాక్టర్ మా స్టూడియోకి వచ్చి ఒక స్టెప్
నేను ఇప్పుడు అది కాదు, నేను ఇప్పుడు డ్యాన్స్ చేశాను అనుకోండి, ముందు ఈ టీవీ కట్టేసి ముందు బయటికి వెళ్ళిపోతాను.
అలా ఏం లేదండి, మీరు ఆదర్శవంతులుగా అవుతారు. వీడియో వ్యూవర్స్ వ్యూవర్స్ మీరు వింటున్నారా? సార్ ఏం చెప్తున్నారంటే ఎక్కడ డాన్స్ చేయవలసి ఉందని చెప్పి తప్పించుకోవడానికి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
లేదు సార్, సరే లేదు సార్, లేదు లేదు సార్.
యాక్చువల్ గా అతను మంచి డాన్సర్ అండి. <laughs> సార్ మీరు చేయగలరు సార్, చేయండి ఒక్కటి మూమెంట్.
ఇప్పుడు డ్యాన్స్ వర్క్ ఇప్పుడు డ్యాన్స్ వర్క్ మాత్రం వద్దులేదు సార్. సార్ మనం పాట పాడాము, సంతోషము, అది వాళ్ళు కూడా విన్నారు.
సరే, అయితే అది మరొకసారి చూద్దాం. సంతోషం. Okay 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 sir, okay sir, మనం ఇంకా మన లైన్లోకి వద్దాం.
అదే చెప్పండి.
సో విషయం ఏంటంటే, సో మీరు డాక్టర్గా వృత్తి చేపట్టిన తర్వాత మీరు సో అక్కడ సంతోషంగా ఉన్నారా వృత్తిలో, లేకపోతే కళలో ఉన్నారా, మీ జీవితంలో ఉన్నారా, లేకపోతే మీ తల్లిదండ్రుల బాల్యంలో ఎలా మీరు గడిపారు? ఇప్పుడు మీరు పూర్తి స్థాయిగా ఒక కళాకారుడిగా, ఒక సామాజికవేత్తగా, ఒక రైటర్గా, ఒక కళాకారునిగా మీరు మా యొక్క ప్రజలకు, అంటే అదేవిధంగా మా యొక్క వ్యూవర్స్కు ఏ సందేశం మీరు ఇస్తారు సార్?
రైట్ అంటే బాల్యం అంటే అన్ని ఏడుపులు ఉంటాయి సార్ నా దగ్గర. అయితే బయటికి ఎక్కడా కనపడను, కానీ బాల్యం మొత్తం మాది చాలా దుర్భరం సార్. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మాకున్న పొలం అన్ని కూడా మాకు పోయినాయి.
ఉమ్. ఉమ్.
సరే, ఇంకా వాడి జోలికి పోదలుచుకోలేదు.
ఉమ్.
ఆ తర్వాత నేను జాబ్లోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నాకు జాబ్ చేసుకుంటూ టీవీ సీరియల్స్లలో, తర్వాత మన సినిమాలలో.
ఉమ్. ఇక్కడ ఒక నిమిషం, మీరు టీవీ సీరియల్స్ లో యాక్ట్ చేశామంటున్నారు, ఎటు ఏ టీవీ సీరియల్స్ లో యాక్ట్ చేశారు సార్?
చాలా సీరియల్స్లో చేశాను సార్ నేను.
రెండు చెప్పండి సార్ మా ప్రేక్షకుల కోసం.
Padmavyuham sir, T V serial, E T V serial.
um. ఉమ్.
ఆ తర్వాత అప్పుడు వచ్చిన చాలా సీరియల్స్లలో నేను మంజులా నాయుడు గారి దాంట్లో సీరియల్స్లలో ఇది ఇప్పుడు కాలచక్రము.
ఉమ్. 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 కాలచక్రంలో కూడా ఉన్నారా మీరు?
ఉన్నానండి.
Very good.
Doordarshan serials ఉన్నాయి కదా, కాలచక్రము.
అవునండి.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సీరియల్స్ అందరూ ఆల్మోస్ట్ ఆల్ సీరియల్స్లలో ఇప్పుడు మన జాకీ గారు వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా అఖిలాండేశ్వరి, హరిత గారు, ఆ తర్వాత కమెడియన్ శ్రీనివాసరెడ్డి గారు.
ఉమ్. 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 ఆ శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా పనిచేశారు మీరు కలిసి?
ఆ వైదేహి సీరియల్లో ఫస్ట్ టైం నేను యాక్ట్ చేయడం జరిగింది.
Very good sir.
Vaidehi serial comedian Srinivasa Reddy గారితో.
Sir ఇక్కడ మీకు మీరు నటించినటువంటి సీరియల్స్ లో అన్ని సీరియల్స్ లో అది ఈటీవీ కానివ్వండి, దూరదర్శన్ కానివ్వండి, మరో టీవీ కానివ్వండి, ఏ పాత్ర మీకు నచ్చింది? అందులో ఏదైనా ఒక్క డైలాగ్ చెప్పగలరా?
ఫస్ట్ ఫస్ట్ సీరియల్ ఏంటంటే వైదేహి సీరియల్ సార్. వైదేహి సీరియల్లో కమెడియన్ శ్రీనివాసరెడ్డి గారితో నాకు చేసినటువంటి బాగా గుర్తుంది ఒక డైలాగ్ ఏంటంటే, శ్రీనివాసరెడ్డి గారు నేను చదువుకుంటప్పుడు నా రూమ్కి వస్తారు. ఆ రూమ్కి వచ్చేసి తను ఏం చెప్తాడంటే, తను మందు తాగేటటువంటి క్యారెక్టర్ అనమాట. నా రూమ్కి వచ్చి తాగిపోతుంటాడు. ఆ మేమిద్దరం మందు తాగిన తర్వాత నైట్ టైం ఆ శ్రీనివాసరెడ్డి గారిని, రేయ్ మీ నాన్న వచ్చేసి నన్ను ఊరికే గొడవ చేస్తున్నాడు రా, నువ్వు నా రూమ్కి రావద్దు, ఇంకొకసారి వచ్చి తాగొద్దు, దయచేసి వెళ్ళిపో, పోరా పో అని ఇలా నేను అతన్ని నెట్టేసేటువంటి ఇదనమాట. అది అది dialogue sir first.
Super sir, super sir, super. ఎంతకు మీరైతే చాలా బాగా చెప్పారు సార్.
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు తాకుండా కిక్కెక్కిస్తున్నారు సార్.
సో నేను కూడా మీతో పాటు నా ప్రేక్షకులకు నేను చెప్తున్నాను, ఇతను మంచి తాగబోతే యాక్టింగ్ చేశాడు.
సార్ ఎస్
నాకు కూడా
సార్, ఒక్కసారి ఆయనకి ఒక్కసారి అది చెప్పండి sir.
Okay right, చాలా బాగా చేశారు.
Right sir, thank you sir.
So hats off to you. So ఇక విషయానికి వస్తే, సో మనం మన యొక్క మార్గం గమ్యం, సో భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, ఏం చేయదలుచుకున్నారు?
అవును సార్.
సినిమాల్లో ఇంకా రాదలుచుకున్నారా, లేకపోతే సీరియల్స్లో కూడా నటిస్తూ ఒక మీడియాలో కూడా ఇన్వాల్వ్ కావాలని చెప్పి ఆలోచన ఉన్నట్లు మా దృష్టికి వచ్చింది.
సార్.
సో ఒక డాక్టర్గా మీడియాకు ఈ రెండింటికి మధ్య మీరు ఏ విధంగా ప్రయాణం చేస్తారు?
సార్ నా డ్యూటీ వరకు చాలా సిన్సియర్ సార్. ఒక్క రోజు కూడా డ్యూటీ ఎగ్గొట్టను సార్. డ్యూటీ లేని టైంలో నాకు ప్రైవేట్ ప్రాక్టీస్ లేదు కాబట్టి ఇప్పుడు మీలాంటి మిత్రులతోటి ఉన్నాను. ఇప్పుడు వచ్చారు, వచ్చినప్పుడు మీరు ఒక డైలాగ్ చెప్పండి అన్నారు. ఈ డైలాగు మెచ్చి మీడియా ద్వారా ఎవరికన్నా ఇప్పుడు సపోజ్ ఈటీవీ జబర్దస్త్ లాంటి ఒక షోకి లేకపోతే ఎక్కడన్నా ఎవరి కళ్ళల్లో పడింది అనుకోండి, ఏ డైరెక్టర్ కళ్ళల్లో ఏదో పడింది అనుకోండి, డాక్టర్ గారు బాగా చేస్తున్నారండి యాక్టింగ్ మీరు, లేదంటే బాగా పాటలు పాడుతున్నారు, మంచిగా జోక్స్ కూడా చెప్తున్నారు, మరి ఇలాంటిది ఏదన్నా మీరు ఏదన్నా చేస్తారా అనే అవకాశం వచ్చిందనుకోండి, నాకు ఆల్రెడీ నేను గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఉన్నా సార్ యాక్ట్ చేయడానికి హైదరాబాద్లో వర్క్ చేసేటప్పుడే. సో కాబట్టి నాకు without detrimonial to my duty I can go for shoot.
Yeah so okay.
Yeah, that's movie.
So మీరు సాయి కుమార్ డైలాగ్స్ కూడా బాగా చెప్తారని విన్నా నేను.
అబ్బో ఆయన పెద్ద వాయిస్ సార్, కాకపోతే ట్రై ట్రై చేయొచ్చు కానీ
<laughs> సాయి సార్ సాయి కుమార్ గారి డైలాగ్ ఒక్కటి మా కోసం, మా ప్రేక్షకుల కోసం ప్లీజ్.
రాదు సార్ అంత పెద్దగా. కాకపోతే నేను హీరో రాజశేఖర్ గారిని కొంచెం ఇమిటేట్ చేస్తాను.
చిన్న డైలాగ్ చెప్పండి.
జీవిత అటు చూడు. ఇంకోటి ఏంటంటే అంటే మన సాయి కుమార్ గారే ఆయనకి డబ్బింగ్ చెప్తారు, కానీ ఒరిజినల్ వాయిస్ రాజశేఖర్ గారు అంటే డాక్టర్ గారు కదా, ఆయనకి రీచ్ అయింది అనుకోండి, ఆయన నేను ఇమిటేట్ చేయడానికి నాకు ఒక అర్హత ఉందని చెప్తున్నాను.
Yes,
ఇక పెద్ద పెద్ద వాయిస్లు అంటే మనం అంత పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ కాదండి, ఏదో చిన్న నటుణ్ణి, కాకపోతే ఇచ్చిన డైలాగ్ మాత్రం తప్పకుండా ఖచ్చితంగా చెప్తాను. ఈ సమయంలో మనకు గురువుగారు బ్రహ్మానందం గారి గురించి నేను ఒక చిన్నది అనుకున్నాను sir.
very good, very good.
అదేంటంటే, చూడప్ప సిద్ధప్ప, నాది బ్రహ్మానందం గారిది సేమ్ టు సేమ్, ఆయన కొంచెం పెద్దది, నాది కొంచెం చిన్నది, అవాక్కయ్యావా బట్ట పట్ట.
<laughs> Super super super. బట్ట పొట్ట, వా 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 వా. ఓకే సార్, చాలా బాగా ఉంది.
అది సార్.
సో ఈ తర్వాత అంటే ఇప్పుడు రాబోయేటటువంటి ఒక యువతకు కానివ్వండి, ఎందుకంటే అన్ని రకాలుగా యువత ఆలోచన విధానం మారిపోయింది.
సార్
ఒక డాక్టర్గా సో కొద్ది మీకు మానసిక సబ్జెక్ట్ కూడా మీకు ఉంటుంది, సైకాలజీ సబ్జెక్ట్ కూడా ఐడియాలజీ మీకు ఉంటుంది.
ఉంటుంది సార్.
సో ఈ ఈనాటి యువత ఆలోచన విధానం పూర్తి స్థాయి సో కళల్లో రాణించట్లేదు, సో ఒక ఏం పెట్టుకొని చేయట్లేదు, కేవలం ఎంటర్టైన్మెంట్ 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 ఎంటర్టైన్మెంటే లైఫ్ అనుకు అంటూ అనుకుంటున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఎందుకు వారికి ఏ కష్టం ఏ నష్టం చూయించకుండా, ఎందుకంటే సో నైంటీస్లో నైంటీ ఫైవ్లో మనం ఎటువంటి సో కష్టాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు పడ్డాం, మన పేరెంట్స్ ఏ విధంగా కష్టపడి మనల్ని పెంచారో మనకు తెలుసు. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పేరెంట్స్ అబ్బాయికి, పిల్లలకు, అమ్మాయిలకు, వారి సంతానానికి ఎటువంటి కష్టం నష్టం జరగకూడదు, ఒక దెబ్బ కూడా తగలకూడదు అనే విధంగా దీనివల్ల వారి భవిష్యత్తు డ్యామేజ్ అవుతున్నట్లు కొద్ది సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్ మా గురుగారు పూరి జగన్నాథ్ గారు సినిమాలో నేను చాలా సినిమాలో నటించడం జరిగింది. ఆయన ప్యూరి మ్యూజిక్స్ అని చెప్పేసి ఒకటి వస్తూ ఉంటుంది. ఆయన ఏం చెప్తారంటే, పిల్లలకి వేటాడి పెట్టమాకు, వేట నేర్పించంటాడు.
ఎస్,
మనం వేటాడి వాళ్ళకి పెట్టామనుకోండి, వాళ్ళకి తెలియదు రేపటి రోజున.
అంటే మీరు చెబుతున్నది ఏంటంటే చేపల కూర వండి పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పించండి.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఇది మనకు పిల్లలకి ఎటువంటి కష్టాలు రాకుండా చూడాలని చెప్పేసి అనుకుంటామంట. మా పూరి జగన్నాథ్ గారు చెప్తారు. ఆయన కొంచెం ఆయన నాకు చాలా సపోర్ట్ చేస్తారు సార్, చాలా సినిమాలో చేశాడు. ఈ మధ్యకాలంలో నేనే ఆయన దగ్గరికి వెళ్ళటానికి కుదరక వెళ్ళటం లేదు, ఉద్యోగ రీత్యా బాధ్యతలు ఉన్నాయి కదా సార్, అందువల్ల. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ నుంచి షిఫ్ట్ అయిన తర్వాత, ఆంధ్ర తెలంగాణ షిఫ్ట్ అయిన తర్వాత నేను వెళ్ళాలంటే హైదరాబాద్లో ఉంటాను.
అంటే మీరు అంతకుముందు హైదరాబాద్లో ఉండేవారా? అచ్చా, హైదరాబాద్లో ఎక్కడున్నవారు సార్?
హైదరాబాద్ డైరెక్టర్ ఆఫ్ హెల్త్లో అసిస్టెంట్ డైరెక్టర్ చేసేవాడిని, స్టేట్ క్యాడర్ ఆఫీసర్గా.
అసిస్టెంట్ డైరెక్టర్గా.
సో దాంతో ఏంటంటే నాకు ఆఫీస్ అవర్స్లో ఉండేవాడిని. శనివారం ఆదివారం వస్తే ఆటోమేటిక్గా ఏ షూటింగ్ ఉన్నా సరే అట్లా చేసుకుంటూ ఉండేవాడిని.
తర్వాత మీకు నటన, ఉద్యోగము, సామాజిక స్పృహ, అదే సామాజిక సేవ, అన్ని రంగాలతో పాటు ఫోటోగ్రఫీ మీద కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లు మాకు తెలిసింది.
యా సార్,
ఫోటోగ్రఫీ దానికోసమే మీరు ప్రత్యేకంగా ఇప్పటికైనా సరే శిక్షణ తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అవును సార్, అవును సార్. ఎస్ yes ఎస్
ఈ ఏజ్లో కూడా డాక్టర్ వృత్తి చేసుకుంటూ అందరికీ సహాయం చేసుకుంటూ నేను మీతో వస్తాను అని కొద్ది మందితో మాట్లాడినట్లు మాకు తెలిసింది.
yes
అది ఎందుకు మీకు ఆ కళల మీద అంత ఇంట్రెస్ట్?
నేను since childhood I'm interest and photography sir. నేను సిక్స్త్ క్లాస్ నుంచి సిక్స్త్ నుంచి నైన్త్ వరకు త్రీ ఇయర్స్ ఫోటో స్టూడియోలో వర్క్ చేస్తూ ఆయన ఇచ్చినటువంటి డబ్బులతోటి చదువుకున్నా సార్ నేను. అంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ ఫోటోగ్రఫీలో నేను శిక్షణ తీసుకునే స్టూడియో సార్ ఉన్నారు, గురుగారు ఉన్నారు, గురుస్వామి నాయుడు గారు, ఆయన కనిగిరిలో ఉంటారు. సో అక్కడ నేను చదువుకున్న రోజుల్లోనే ఫోటోగ్రఫీ మొత్తం నేర్పించారు నాకు. ఇప్పుడున్నటువంటి కెమెరాలు అప్డేట్ వర్షన్ అంటే మనకు లైటింగ్స్ అవి మార్చుకోవటము, ఫ్రేమింగ్ అంతా తెలుసు సార్ నాకు. ఇప్పుడు అంతా డిజిటల్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు ఫోటోగ్రాఫర్ లాగా ఫీల్ అవుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు sir. Old is always gold. So
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్స్ కేవలం టెక్నికల్ వాల్యూస్తో వాళ్ళు పనిచేసుకుంటున్నారు తప్ప సో వాళ్ళకి ఆ నాలెడ్జ్ పూర్తి స్థాయిగా ఫోటోగ్రఫీ మీద లేదు అంటున్నారు మీరు.
లేదు సార్, లేదు లేదు, మీరు ఖచ్చితంగా.
లేదంటారా? ఖచ్చితమా?
ఎందుకంటే ఫిలిం యూజ్ చేసేటప్పుడు ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్కి ఇప్పుడు ఇప్పుడున్న ఫోటోగ్రాఫర్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
వామ్మో, చూసారా ఎంత తెలివైనాడు. ఒక దాంట్లో కాదు, ఒక దాంట్లో కాదు. అయ్యా బాబు, మాకైతే ఆ ఫోటోగ్రాఫ్ గురించి తెలీదు. ఓకే, ఏదో అడిగేశాను. సరే సార్, సరే ఒకటైతే ఒకటి ఒకటి ఒక విషయం, ఇంకో విషయం ఉంచండి.
సార్ సార్ సార్కి చెప్పండి ఆ మాట.
సో మీరు మిమిక్రీ కూడా చేస్తారు. మిమిక్రీ
లేదు సార్. అంతగా రాదు సార్.
చేయండి సార్ ఒకసారి మా కోసం, మా ప్రేక్షకుల కోసం.
లేదు. లేదు సార్. అంతగా రాదు నాకు మిమిక్రీ పెద్దగా రాదు.
ఏదైనా వాయిసెస్ వాయిసెస్ మాడ్యులేషన్ చేయండి.
ఆ! అయితే ప్రకాష్ రాజ్ గారి వాయిస్ మాత్రం రాయ్ ఆ సంక్రాంతి గొబ్బెమ్మ లాంటిది నేను తొక్కుకుంటూ వెళ్తాను రా అని చెప్పేసి ఆయనది ఒకటి చిన్న డైలాగ్.
వా చంద్రబాబు నాయుడు గారి వాయిస్ కూడా బాగా మీరు చేస్తారు.
ఆయన పెద్ద ఆయన పెద్ద ఆయన అంత పెద్ద ఆయన కదా.
చంద్రబాబు నాయుడు గారు ఆయన మన మా మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ఏజ్ లో కూడా ఆయన ఫార్టీ ఇయర్స్ అని చెప్పి ఆయన ఆయన
తమ్ముళ్ళు జాగ్రత్త, అక్కడ ఎక్కమాకండి, కరెంటు తీగలున్నాయి అని ఒకసారి కాషన్ చెప్తుంటే నేను వినటం జరిగింది సార్. అది నా మైండ్లోకి వచ్చింది. ఆయన ఆయన తమ్ముళ్ళు మీకే చెప్పేది, అక్కడ కరెంటు తీగలున్నాయి, వెళ్ళమాకండి, దిగిపోండి. ఇది ఆయన వాయిస్ నేను ప్రయత్నం చేశాను సార్. అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ ఆయన వాయిస్ నేను మిమిక్రీ చేయలేదు సార్.
మీకు ఇమిటేట్ అయితే చేయలేకపోయారు.
చేయలేకపోయాను.
సరే, చంద్రబాబు నాయుడు వాయిస్ చేశారు.
హ్మ్.
అయితే మీరు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడులా మాట్లాడుతున్నావు, నాకు ప్రత్యర్థి అయినటువంటి చంద్రబాబు నాయుడు, సో నీలో ఒక కళాకారుడుగా ఉండడం నేను సహించలేకపోతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
చూడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు,
హ్మ్. కొంపదీసి వైఎస్ఆర్ పూనాడంటే మీకు?
ఆ చంద్రబాబు నాయుడు నువ్వు పూర్తిగా ఈసారి ఎలక్షన్లలో నా కొడుకు చేతిలో ఖచ్చితంగా ఓడిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
<laughs> ఆ! సార్ అయన్నీ మనకెందుకు సార్ రాజకీయాలు. ఓటమి చేతిలో అండి. ఓటమి, జయాపజయాలు మన చేతిలో లేవు సార్. పెద్ద సబ్జెక్టు. దయచేసి నన్ను మాత్రం చారి గారు, చారి గారు నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయమాకండి.
తమ్ముళ్ళు, నేను చెప్పేది ఒకటే, నేను ఏదైతే చెప్తున్నానో అది ఖచ్చితంగా చూడు.
చారి గారు నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయమాకండి.
నీ దగ్గర వాయిస్ ఉందని ఎలా అంటే ఎలా మాట్లాడితే మంచి పోతుంది కదా.
<laughs> ఆ!
తమ్ముడు విను, రే తమ్ముడు విను,
ఓహ్! మళ్ళీ ఇప్పుడు చ ఆ! మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు మీ దగ్గరికి. <laughs> ఆ!
ఇది కేవలం తమ్ముడు, ఇది కేవలం మనం ఇక్కడ వాళ్ళ పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి డిస్కస్ మాత్రమే చేసుకుంటున్నాము.
ఆ! ఓకే. హ్మ్.
వాళ్ళు మనకు మార్గదర్శకులు కాబట్టి వాళ్ళ గురించి మనం కామెంట్ చేయవలసిన అవసరం లేదని తెలియజేసుకుంటూ ఇప్పుడు సో ఫైనల్గా
ఆ! హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక వాయిస్ మాడ్యులేషన్ కాకపోతే ఒక మిమిక్రీ లాగా సో సమ్ అనిమల్స్ కానీ ఏదైనా కానీ చేయగలరా?
హ్మ్.
మా చిన్నపిల్లలు కూడా ఉన్నారండి మీ ఫేవరెట్లు, మీ ఫేవరెట్లు మా చిన్న పిల్లలు కూడా ఉన్నారండి.
యానిమల్స్ అంటే సార్, యానిమల్స్ అంటే ఒకటి ఒకటి మ్యావ్. ఇది మ్యావ్. మ్యావ్. పిల్లి. ఆ!
ఏంటండి?
ఇది కుక్క పిల్ల.
వా వా సో కళాకారునికి ఇది అదేని కాదు, వయసుతో సంబంధం లేదు.
యెస్.
కళలంటే ఎవరైనా సరే ప్రదర్శిస్తారు. సో ఎక్కడైనా ఏమి జరిగినా ఎవరైనా ఒక కళాకారుడు మనకు తెలియకుండా ఉన్న కళాకారునికి వయసు లేదు, కళకు వయసు లేదు, చదువుకునే చదువు కూడా వయసు లేదు. కాబట్టి సో ఎందరో మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళకు ఖచ్చితంగా చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన స్టూడియోకి వచ్చి తన అమూల్యమైనటువంటి సమయాన్ని మనతో గడిపినందుకు doctor A P and G P, G P from A P గారికి, జీపీ ఫ్రమ్ ఏపీ అనేటటువంటి పేరుతో నన్ను పిలవండి అని మరీ మరీ డాక్టర్ గారు చెప్తుంటారు.
ఎస్ ఎస్
అటువంటి జీపీ ఫ్రమ్ ఏపీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలతో జై Hind.
మీరు ముగించే ము- ముగించే ముందు నేను ఒక పాట పాడాలి.
Okay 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 proceed proceed sir.
అందరూ అంటారు పాత పాటలు బాగా పాడతావు నువ్వు, అదే పాడు అంటారు. నేను కొత్త పాటలు కూడా పాడగలను. ఏమంటారు? ఇప్పుడు బాగా ఎన్టీఆర్ పెద్ద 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 ఎన్టీఆర్ పాటలు ఉంటాయి కదా, అవి బాగా పాడతాను.
అవును.
ఆ, కొత్త ఇప్పుడు కొత్తగా మొన్న వచ్చింది దసరా సినిమా, చమ్కీల అంగీలేసి ఓ వదినే చాకుల కుండేటోడే వదినే కళ్ళకు అయినా బట్టి కత్తోలే కన్నెట్ట గుర్తుండే నోరిసి అడగదురా మామర్ది, అది ఇలాగా. సో అందరూ పాత పాటలు పాత పాటలు అంటే విన్నాను రే ప్రియా కనుగొన్నాను రే ప్రియా మిసిడి వయసు గుసగుసలన్నీ మిసిరి, ఇలా లిరిక్స్ ఉంటే ఖచ్చితంగా పాడుతాను so
వా, super super sir, super sir. So ఈరోజు మీ అమూల్యమైనటువంటి సమయాన్ని SS nine channel కు కేటాయించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలతో జై హింద్.
ఇంతవరకు వీక్షించినటువంటి ప్రతి ప్రేక్షకుడికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. నేను మీ డాక్టర్ జీపీ ఫ్రమ్ ఏపీ.